నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. కాసేపు వర్షాలు, వరదలు, కష్టాలు, కడగండ్లు ఈ అంశాలన్నింటినీ పక్కన పెట్టి ఒక ఇంపార్టెంట్ అంశం, ఒక రాజకీయపరమైనటువంటి పాయింట్ గురించి చర్చించే ప్రయత్నం, విశ్లేషించే ప్రయత్నం నేను ఈ వీడియోలో చేయబోతున్నాను. కాబట్టి దయచేసి ఎక్కడా స్కిప్ చేయకుండా దీన్ని పూర్తిగా చూసి మీ అభిప్రాయాన్ని యథావిధిగా నా కమెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మీరు కూడా మర్చిపోవద్దు. ఏంటంత ఇంపార్టెంట్ రాజకీయ అంశం అంటే, ఈరోజు ఒక ఆసక్తికరమైనటువంటి కథనాన్ని ఆంధ్రజ్యోతి పత్రిక ప్రచురించింది. అదేంటయ్యా అంటే, తప్పించుకున్నారా లేక వదిలేశారా అనే శీర్షికతోటి ఆ స్టోరీ ఇచ్చింది. ఏం లేదు, క్లుప్తంగా చెప్పాలంటే తెలుగుదేశం పార్టీ ఆఫీస్ దగ్గర నుంచి chandrababu naidu నివాసం మీద దాడి దగ్గర నుంచి ఇంకా రకరకాల కేసుల్లో ఉన్నటువంటి వాళ్ళు, రకరకాల కేసుల్లో నిందితులుగా ఉన్నటువంటి వాళ్ళు, ప్రస్తుతం తక్షణం అరెస్టు చేసి లోపల పెట్టాల్సినటువంటి వాళ్ళందరూ తప్పించుకుని పారిపోయారు, అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. వీళ్ళు ఏ విధంగా తప్పించుకున్నారు? కావాలని ఎవరైనా వీళ్ళను తప్పించారా? ఎవరైనా సహకారం అందించారా? లేదంటే వాళ్ళంతటికి వాళ్ళకే బుద్ధి పుట్టి తెలివి వచ్చి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారా అని కొన్ని సందేహాలు, కొన్ని క్వశ్చన్ మార్క్స్ ఇస్తూ మరి ఈ కథనాన్ని అయితే ఇచ్చింది. ఇప్పుడు దీని గురించే తెలుగుదేశం పార్టీలో కూడా ఒక చర్చ జరుగుతోంది. ప్రభుత్వంలోకి వచ్చిన దగ్గర నుంచి, పార్టీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ఒక మథనం అయితే దీని మీద నడుస్తుంది. ఇంకా వాళ్ళెందుకు అరెస్ట్ చేయలేదు, ఇంకా వీళ్ళెందుకు లోపల దోసేయలేదు, ఇంకా వీళ్ళు స్వేచ్ఛగా ఎందుకు బయటకు తిరుగుతున్నారు, ఇంకా పరారీలో ఉన్న వాళ్ళని పట్టి తెచ్చి బోన్లో ఎందుకు పెట్టదని చెప్పేసి పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్న నేపథ్యంలో అగ్నికి ఆజ్యం పోసినట్లుగా ఇప్పుడు ఈ కథనం అనేది కొంత మరోసారి డిస్కషన్కి తెరలేపింది. సో ఇప్పుడు దీని మీద నేను ప్రధానంగా విశ్లేషణ చేయబోతున్నాను అనేక కోణాలు. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా ఆశాంతం చూసి మీ అభిప్రాయాన్ని తెలియజేయటం మాత్రం అసలు మర్చిపోకండి. ఇక నేను యథావిధిగా ప్రతి వీడియోలో అడిగినట్టుగా ఈ వీడియోలో కూడా ఒక కీలకమైనటువంటి ప్రశ్న మీకు అందిస్తుంది. ఆ ప్రశ్న ఏంటంటే, ముఖ్యమైన కేసుల్లో అభియోగాలు ఎదుర్కొంటున్నటువంటి కీలక నేతలందరూ, వైసీపీ సానుభూతి పరులందరూ తప్పించుకుని పారిపోయారు, అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు అనే అంశం తెలుస్తున్నటువంటి నేపథ్యంలో అసలు ఏ విధంగా జరిగింది, దీని వెనక ఎవరి పాత్ర ఉంది అని మీరు అనుకుంటున్నారు? ఇది నా ప్రశ్న. దీనికి సంబంధించి నేను కొన్ని ఆన్సర్స్ కూడా ఆప్షన్ రూపంలో ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఎస్, ఇది ఖచ్చితంగా ప్రభుత్వ ఫెయిల్యూర్ వల్లే జరిగింది. ఆప్షన్ బి, లేదు, దీని వెనక ప్రభుత్వ వ్యూహం కూడా ఉంది. ఇక ఆప్షన్ సి, కాదు, పోలీస్ సహకారంతోనే జరిగింది. సో ఈ మూడు ఆప్షన్స్లో ఏది సరైన ఆప్షన్ అనుకుంటున్నారో మీరు నా కామెంట్ రూపంలో తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే వీటి మీద నేను ప్రధానంగా విశ్లేషించబోతున్నాను. ఒక్కసారి ఎవరెవరు తప్పించుకున్నారు, ఏంటా కథా కామ మిషన్ అనేది ఒక్కసారి మీరు చూసినట్లయితే, మనకి ప్రధానంగా చూసినట్లయితే ఈరోజు Lella Appireddy తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడికి సంబంధించి ప్రధానమైనటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తి, ఆయన తప్పించుకుని పరారీలో ఉన్నారు. talasula abhiram, ఆయన కూడా కేంద్ర కార్యాలయం మీద దాడికి సంబంధించినటువంటి ప్రధాన ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు తాజాగా ప్రకాశం బ్యారేజ్ని తాకినటువంటి బోట్ల వ్యవహారంలో కూడా ఈయన అనుచరులే ఉన్నారని చెప్పేసి కొన్ని వార్తలు అయితే బయటకు వస్తున్నాయి. ఇక devineni avinash అసలు ఈయన మనుషులే వెళ్ళి మొత్తం నాశనం చేశారనేటువంటి ఆరోపణలు కూడా ప్రధానంగా ఉన్నాయి. సో ఈ ప్రధాన ఆరోపణలు ఎదుర్కొంటున్న వీళ్ళు ముగ్గురు తప్పించుకుని తిరుగుతున్నారు. లక్కీగా ఇందుట్లో నందిగం సురేష్ కూడా ఉండాలి. ఎందుకో పోలీసులు హైదరాబాద్లో పట్టుకొని లోపలేశారు, ప్రస్తుతం రిమాండ్లో ఉన్నారు. అతను మాత్రం తప్పించుకోలేకపోయాడు, సాధ్యం కాలేదేమో. ఇక ఆ తర్వాత చంద్రబాబు నివాసం మీద దాడి కేసుకు సంబంధించి jogi ramesh తప్పించుకుని పారిపోయారు. ఇక గన్నవరం కార్యాలయం దహనానికి సంబంధించి వంశీ, వల్లభనేని వంశీ, ఇతని ఎన్నికల ఫలితాల రోజు నుంచి పరారీలోనే ఉన్నాడు. pinnelli ramakrishna reddy సోదరుడు penneli venkatrami reddy అన్నకు రైట్ హ్యాండ్, పల్నాడులో అరాచకాలకు పెద్దపీట వేసినటువంటి వ్యక్తి. ముఖ్యంగా మాచర్ల నియోజకవర్గంలో pinnelli ramakrishna reddy కన్నా ఇతన్ని చూస్తేనే ఏదో పక్షులు ఎగరటం మానేస్తాయి, పిల్లల అన్నం తినటం కూడా మానేస్తారు అని రకరకాల ఎలివేషన్ డైలాగులు ఉంటాయి కదా, ఆ టైప్ అరాచకం చేసినటువంటి వ్యక్తి. ఇతనైతే దాదాపు ఎన్నికలు అయిపోయిన రోజు నుంచి దాదాపుగా 2-3 రోజుల నుంచి అతను పరారీలో ఉన్నాడు. ఫలితాలు కూడా రాలే అప్పటికి, దాదాపు 4-5 నెలల నుంచి పరారీలో ఉన్నాడు. ఆ తర్వాత అదే pinnelli ramakrishna reddy ప్రధాన అనుచరుడు తురకా కిషోర్, ఇతను కూడా పరారీలో ఉన్నాడు. అదే మాచర్లకు వెళ్ళినటువంటి తెలుగుదేశం పార్టీ నేతలు బోండా ఉమ మీద, బుద్ధా వెంకన్న మీద ఆ రోజు కారు మీద కూడా దాడి చేసి చంపబోయినటువంటి అంశం. ఇతనికి పెద్ద పదవి కూడా ఇచ్చారు. ఆ తర్వాత ఇతను కూడా పరారీలో ఉన్నాడు, ఆచూకీ తెలియదు. ఆ తర్వాత రాజ్యాంగేతర శక్తిగా వ్యవహరిస్తూ నన్ను వదిలితే వాళ్ళని చంపేస్తా, వీళ్ళని చంపేస్తా, చంద్రబాబుని లేపేస్తా, లోకేష్ని లేపేస్తా, పవన్ కళ్యాణ్ తుడిచేస్తా అంటూ తొడగొట్టి డైలాగులు విసిరాడు కదా బోరుగడ్డ అనిల్, ఇతను కూడా ప్రస్తుతం స్టిల్ పరారీలో ఉన్నాడు. ఎన్నికల ఫలితాల రోజు నుంచి అసలు ఇతను బాహ్య ప్రపంచానికి కనపట్టలేదట. ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది, ఇవి కేవలం ప్రధానమైనటువంటి వ్యక్తుల పేర్లే చెప్పుకుంటూ పోతే బోలెడంతమంది ఎన్నికల ఫలితాల రోజు నుంచి పరారీలో ఉన్నటువంటి పరిస్థితి, అజ్ఞాతంలో ఉన్న పరిస్థితి, వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా చాలామందికి ఆచూకీ కూడా తెలియనటువంటి పరిస్థితి. అయితే వీళ్ళు ఎందుకు పరారీలో ఉన్నారు, దీని వెనక ఏం జరిగిందనే అంశాన్ని ఒకసారి మనం పరిశీలించినట్టయితే ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా ఒక్కొక్క పాయింట్ చూద్దాం. ప్రభుత్వం ఫెయిల్యూర్ ఉందా లేదా అనేటువంటి అంశం మీద ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఖచ్చితంగా ఈ మాట అయితే బయటకు వస్తుంది, ప్రభుత్వం ఫెయిల్యూర్ ఉంది, డే వన్నే వీళ్ళందరిని తీసుకొచ్చి లోపల వేయొచ్చు కదా అని చెప్పేసి ఒక కామెంట్ అయితే వస్తుంది. అయితే ఆ కామెంట్ లాజికలా కాదా అనేది మనం ఆలోచించినట్లయితే ఏ రకంగా లోపలేస్తారు? ఆ రోజు తొడగొట్టాడు, మీసం మిలేశాడు, లేదంటే అది చేశాడు ఇది చేశాడు అని చెప్పేసి మనం సోషల్ మీడియాలో చూసో, లేదంటే మెయిన్ స్ట్రీమ్ మీడియాలో చూసో, ఆ వీడియోలు చూసో, ఆ వ్యాఖ్యలు చూసో డైరెక్ట్గా లోపల తీసుకొచ్చి చేయలేదు కదా. ఒక కేసు పెట్టాలి, దానికి సాక్ష్యాలు కావాలి, ఆధారాలు కావాలి, సమస్తమైనటువంటి అంశాలన్నింటినీ సేకరించాలి, పకడ్బందీగా చట్టంలో బిగించాలి. అలా బిగించకుండా బోరుగడ్డ అనిల్ ఆ రోజు అలా అన్నావు కదా, దా వచ్చాయి బండెక్కు, jogi ramesh నువ్వు నా ఇంటి మీదకి వచ్చావు కదా, దా వచ్చాయి బండెక్కు, వల్లభనేని వంశీ ఎక్కడున్నాడు పట్టుకురండి, ఆ రోజు గన్నవరం ఆఫీస్ తగలబెట్టాడు కదా, దా వచ్చాయి బండెక్కు అని చెప్పేసి అంటానికి ఆస్కారం లేదు.
ఆ సంఘటనలు కళ్ళ ముందు కనిపిస్తున్నా సరే కొంత దానికి ఫ్రేమ్వర్క్ చేయాలి, కొంత హోంవర్క్ చేయాలి, కేసులు పెట్టాలి, చాలామందిని విచారించాలి, సాక్ష్యాల ఆధారాలు సంపాదించారు, పకడ్బందీగా కేసును తయారు చేయాలి. ఏదో రేపు కోర్టుకి వెళ్ళగానే వెంటనే ఎలా ఎలా తెచ్చారు, 41A notice ఇచ్చి వదిలేయాల్సిన కేసులు అరెస్టులు ఎలా చేస్తారు, అసలు ఏ ఆధారాలు లేకుండా రిమాండ్కి ఎలా ఇవ్వమంటారని చెప్పేసి రేపు జడ్జి గారి ముందు చివాట్లు తినకుండా పకడ్బందీగా కొంత ఫ్రేమ్వర్క్ చేయాలి. ఆ ఫ్రేమ్వర్క్ చేసేటటువంటి క్రమంలోనే కాస్త ఆలస్యం ఎక్కువైంది. వాళ్ళు పకడ్బందీగా లోపలంతా జరుగుతున్నా సరే సమయానికి పూర్తి కాలేదు, ఎక్కువ సమయం తీసుకున్నారు, లేదంటే ఫలానా వాళ్ళు పారిపోతారని చెప్పేసి ముందే గ్రహించలేదు అనేటటువంటి ఆరోపణలు అయితే బలంగా వినిపిస్తాయి. మరీ ఇంతకాలం సాగదీయాలా? ఎంత కీలకమైనటువంటి కేసులైనా ఎంత ఫ్రేమ్వర్క్ హోంవర్క్ చేయాల్సి ఉన్నా సరే మరీ ఇంత అవసరమా అనే ఆరోపణలు అయితే తెలుగుదేశం పార్టీ మీద కూడా బలంగా వినిపిస్తున్నాయి. సో అందుట్లో ఆలస్యం అనేటటువంటి అంశం మీద ఎస్ కొంత ఆలస్యం జరిగింది, అందుట్లో ఫెయిల్ అయ్యారని చెప్పేసి భావించవచ్చు కానివ్వండి, ఖచ్చితంగా పార్టీ ఫెయిల్యూర్ ఉందని చెప్పేసి పూర్తి స్థాయిలో చెప్పడానికి, నిందను 100% మోపటానికైతే ఆస్కారం లేదు. ఇక నెక్స్ట్ రెండో పాయింట్ చూద్దాం. వ్యూహం ఉందా దీని వెనక ఏమైనా అని చెప్పేసి అయితే కొన్ని ప్రశ్నలు కూడా వస్తున్నాయి. మీరు లక్ష్మీ నరసింహ సినిమా చూసే ఉంటారు. ఎస్, లక్ష్మీ నరసింహ సినిమా మనకి క్లైమాక్స్లో ఏం జరుగుతుంది? హీరో విలన్ని చేజ్ చేస్తాడు, విలన్ పారిపోవటానికి ఇతోధికంగా ప్రయత్నిస్తాడు, ఫైనల్గా చివరికి దొరుకుతాడు. దొరికినప్పుడు ఏం చేస్తాడు? దా వచ్చే అరెస్ట్ చేసే అంటాడు. నిన్ను అరెస్ట్ చేయడానికి కాదురా ఎంత దూరం నేను పరిగెత్తుకుంటూ వచ్చింది, ఇన్ని కష్టాలు పడ్డది, నిన్ను కాల్చి ఇక్కడే చంపేస్తాను, నీ శవాన్ని కూడా దొరకనివ్వను, చరిత్రలో నువ్వు అనేవాడివి నిత్యం పరారీలోనే ఉంటావు నాకు భయపడి, కానీ చచ్చిన విషయం నీకు నాకు తప్ప ఇంకెవడికి తెలియదు, నీ పేడ విరగడవుతుంది, నిన్ను చూసుకుని ఎవడైనా సరే రేపటి రోజున కొత్తగా తయారవడానికి ఆస్కారం అవకాశం ఉండదు, అలాంటి భయం కూడా క్రియేట్ అవుతుంది నేరస్తుల్లో అని చెప్పేసి ఒక డైలాగ్ ఉంటుంది. సేమ్ అలాగే చేస్తున్నారేమో అని చెప్పేసి కొంతమంది సమర్థించే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఎందుకంటే సరే రాజకీయ నేతల విషయం చూద్దాం, jogi ramesh కానీ, లేదంటే అవినాష్ కానివ్వండి, లేదంటే అప్పిరెడ్డి కానివ్వండి, తలశిల రఘురామ్ కానివ్వండి, వల్లభనేని వంశీ కానివ్వండి, వీళ్ళంతా ఎక్కడ తప్పించుకుని పారిపోతారు? ఎన్నాళ్ళు తప్పించుకుని పారిపోతారు? ఏదో రోజు అరెస్ట్ అవ్వాల్సిన వాళ్ళే. ఒక సంవత్సరమో 2 సంవత్సరాలు 3 ఏళ్ళు, పోనీ 5 ఏళ్ళు తప్పించుకుని పారిపోయారు అనుకుందాం. వాళ్ళ రాజకీయ భవిష్యత్తు ఏమవుతుంది? సరే పారిపోయారు కదా, అలా పారిపోయినట్టుగానే ఉండద్దామని చెప్పేసి వీళ్ళు కూడా అనుకున్నారనుకోండి, వాళ్ళని పట్టుకొచ్చే వాళ్ళు ఉండరు, జైల్లో పెట్టేవాళ్ళు ఉండరు, కానీ వాళ్ళకి రాజకీయంగా భవిష్యత్తు కూడా ఉండదు. నియోజకవర్గానికి దూరమై, రాష్ట్రానికి దూరమై, కుటుంబానికి దూరమై, రేపటి రోజున ఎప్పుడో జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి వస్తే అందరం కట్టగట్టుకొని రెక్కలు తొడుక్కొని వచ్చేద్దాం అనేటటువంటి వ్యూహం ఉన్నా సరే అప్పటికి అవ్వాల్సింది మొత్తం అయిపోతుంది. ప్రజల దృష్టిలో ఒక నేరస్తుడిగా, పారిపోయిన పరారీలో ఉన్నటువంటి నిందితుడిగా ఖచ్చితంగా ముద్ర పడుతుంది, స్టాంప్ వేసేస్తారు. సో వెయిట్ చేయటం కానివ్వండి, పారిపోయిన తర్వాత ఆ వ్యక్తిని పారిపోయినట్టుగానే ఉండవటం కానివ్వండి, ఇది కూడా ఒక వ్యూహంలో భాగమే ఉంటున్నారు. ఎంతకాలం పారిపోతే అంతా మంచిది, ఎంతకాలం పారిపోతే అన్నాళ్ళు, అన్ని ఏళ్ళు, అన్ని దశాబ్దాలు వాళ్ళ రాజకీయ జీవితాన్ని వాళ్ళంతటికి వాళ్లే గొయ్యి తవ్వుకొని పూడ్చిపెట్టుకున్నట్టు అవుద్ది. మనకేం పోయింది, ఏదో రోజు దొరుకుతారు కదా, ఖచ్చితంగా లోపల లోపల అవ్వాల్సింది మొత్తం అయిపోద్ది. ప్రజలకు దూరం చేస్తాం, రాష్ట్రానికి దూరం చేస్తాం, నేరగాళ్ళు పారిపోయిన నేరగాళ్ళుగా ఒక స్టాంప్ వేస్తాం, ఇక మొత్తం క్లోజ్, కొలాప్స్ అన్నట్టుగా వ్యవహారం ఉంటుంది. కాబట్టి అలాంటి వ్యూహం దీని వెనక దాగి ఉంది అని చెప్పేసి కూడా కొన్ని కామెంట్లు వస్తున్నాయి. సరే, ఇందుట్లో ఏది నిజమో ఏది కాదో మనమైతే ముందు చెప్పలేము. ఇక పోలీస్ సహకారం విషయానికి వద్దాం. ఇందుట్లో ఎంతవరకు ఛాన్స్ ఉందంటే పూర్తిగా చెప్పలేం, 50-50. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి కొత్తల్లో ఎక్కువ మంది పారిపోయారు, ఫలితాలు వచ్చిన రోజు చాలామంది పరారీలో ఉన్నారు. కాబట్టి పోలీస్ సహకారం ఉందా అంటే చెప్పలేం, అలా అని పూర్తిగా లేదా అంటే చెప్పలేం. ఎందుకంటే పాలనలోకి వచ్చిన తర్వాత స్ట్రిక్ట్గా మొత్తాన్ని మానిటర్ చేసిన తర్వాత ఏ ప్రభుత్వానికైనా, ఏ నాయకుడికైనా, ఏ వ్యవస్థకైనా సరే కొంత పట్టు వస్తుంది. సో వీళ్ళు ఇప్పుడు తాజాగా కాదు, డే వన్నే పారిపోయారు కాబట్టి పోలీసులు సహకారం అనే దానికి పెద్దగా ఆస్కారం ఉండకపోవచ్చు. ఒకవేళ ప్రభుత్వం మారినటువంటి కొత్త కాబట్టి ఇంకా ఆ వాసనలు పోకుండా ఉన్నటువంటి కొంతమంది పోలీసులు సరే తప్పించుకుని పారిపోవటమే కదా, మందేం పోయింది, ఆడే కదా పారిపోయేది, వాడికే కదా మనం సమాచారం అందించేది, సరే పోతే పోనివ్వండి, ఏదన్నా ఉంటే వాడు చావు వాడు చేస్తారు, మనకేం పోయిందని చెప్పేసి కొంతమంది సహకారం అందించి లోపల ఏం జరుగుతుందో ఉప్పందించి పారిపోవడానికి సహకారం కూడా అందించి ఉండొచ్చు. ఇప్పుడు అనుకోండి అది జరిగేది ఖచ్చితంగా ప్రభుత్వం మీద, పోలీస్ వ్యవస్థ మీద, అధికార యంత్రాంగం మీద ఆరోపణలు వస్తాయి. ఇంతకాలమైనా సరే పోలీస్ వ్యవస్థ మీద పట్టు రాలేదా? ఆ పాత వాసనలు వదిలించలేదా? ఇంకా వాళ్ళందరినీ ఏరి పారేయలేదా? అందుకనే కొంతమంది వందల సంఖ్యలో వీఆర్లోకి పంపించిన అధికారులు, ఎందుకంటే ఆ సహకారం అందించేవాళ్ళు అనేటువంటి ఆరోపణలు ఉన్నవాళ్ళు కానివ్వండి, అలాంటి ముద్ర ఉన్నవాళ్ళు కానివ్వండి, గతంలో మరీ వేరే విధంగా ప్రవర్తించినటువంటి వాళ్ళని కానివ్వండి, మొత్తానికైతే పక్కన పెట్టేశారు. సో పోలీస్ సహకారం ఉందా అంటే 50-50 ఛాన్సెస్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక మరి ఇలా జరుగుతుంటే వైసీపీకి ఏమవుతుంది, ఏం జరిగే అవకాశం ఉంది, లాభమా నష్టమా, ఈ పాయింట్ చెప్పి ముగించే ప్రయత్నం చేస్తాను ఈ వీడియోని. ఇది ఖచ్చితంగా వైసీపీకి డ్యామేజ్ కలిగించేది. సరే, బోరుగడ్డ అనిల్ వంటి వాళ్ళు, లేదంటే తురకా కిషోర్ వంటి వాళ్ళు, కొంచెం క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళ సంగతి కాసేపు పక్కన పెట్టేద్దాం. వాళ్ళు ఏ ప్రభుత్వమైనా ఎవరు వచ్చినా సరే ఇలాగే ప్రవర్తిస్తూ ఉంటారు. అనుకూలమైన ప్రభుత్వంలో రెచ్చిపోతుంటారు, అనుకూలం లేనటువంటి ప్రభుత్వంలో కాముకు కూర్చుంటారు. బట్ రాజకీయ నేతలు ఉన్నారు కదా, కీలకమైన నేతలు ఉన్నారు కదా, రేపటి రోజున ఈ సంఖ్య పెరిగే అవకాశం కూడా ఉందంటారు. ఇది ఖచ్చితంగా ఆ పార్టీకి ఆయా నియోజకవర్గాల్లో సమాధి కట్టే పరిస్థితే.
ఎందుకంటే జైలుకు భయపడి, అరెస్టులకు భయపడి పారిపోయేటటువంటి నేతలు అవసరమా, అలాంటి పార్టీలు అలాంటి వాళ్ళని ప్రోత్సహించేటటువంటి పార్టీలు అవసరమా అని చెప్పేసి రేపటి రోజున ప్రజల్లో కూడా ఒక చైతన్యం రావచ్చు. ఏ దేవినేని ఉమా జైల్లో లేడా? కొల్లు రవీంద్ర జైలుకు వెళ్ళలేదా? అచ్చెన్నాయుడు జైలుకు వెళ్ళలేదా? ధూళిపాళ్ల నరేంద్ర జైలుకు వెళ్ళలేదా? chandrababu naidu జైలుకు వెళ్ళలేదా? వీళ్ళందరూ నెలల తరబడి జైల్లో మగ్గిన వాళ్లే కదా. ఇలా అరెస్టులకు భయపడి పారిపోలేదు కదా. ముందస్తు బెయిల్ కోసం హైకోర్టు, సుప్రీంకోర్టు గడపలు తొక్కలేదు కదా. సో చాలా క్లియర్గా మనకు అర్థం చేసుకోవచ్చు, అరెస్టు చేయటానికి పోలీసులు వచ్చినా సరే పారిపోకుండా ధైర్యంగా నిలబడి అరెస్ట్ అయి జైలుకు పోయి నెలల పాటు మగ్గారు కాబట్టే వాళ్ళ మీద సానుభూతి ఉంది ప్రజల్లో. వీళ్ళు పారిపోవడానికి కూడా ప్రయత్నించలేదు, తప్పించుకోవడానికి కూడా ప్రయత్నించలేదు. న్యాయం ఉంది కాబట్టే వీళ్ళు ఉన్నారనేటటువంటి భావన ప్రజల్లో కలిగింది. కాబట్టే మరొక్కసారి వాళ్ళకు పట్టం కట్టడం జరిగింది. పార్టీ కూడా అలాంటి వాళ్ళని ప్రోత్సహించలేదు తెలుగుదేశం పార్టీ. కానీ రివర్స్లో వైసీపీ అలాంటి వాళ్ళని ప్రోత్సహిస్తూ దగ్గరుండి సాగనంపిస్తూ వాళ్ళకి వాళ్ళే ఆ నియోజకవర్గాలు రాజకీయంగా సమాధి కట్టుకుంటున్నారు. దానికి ఎవరైనా చేసేదేముంది? అరెస్ట్ అయినా సరే ఇంకా దేనికైనా సరే ఎదురుగా నిలబడి ధైర్యంగా పోరాడేవాడికే రాజకీయ భవిష్యత్తు ఉంటుంది. అమ్మో నన్ను అరెస్ట్ చేస్తారు, అమ్మో నన్ను లోపల పెడతారని చెప్పేసి పరారీలోకి పోయి, అజ్ఞాతంలోకి పోయి మొత్తాన్ని ఎంతకాలం ఆ బానిస బతుకు, ఎంతకాలం ఆ చీకటి బతుకు, ఎంతకాలం కలుగులో దాక్కుంటారు? మీకు మీరు సమాధి కట్టుకుంటున్నారని చెప్పేసి చెప్పడంలో సందేహమే లేదు. ఆ పార్టీకి కూడా ఆ నియోజకవర్గాల సమాధి కడుతున్నారని చెప్పడంలో సందేహమే లేదన్నమాట. డౌటే అవసరం లేదు. ఎస్, క్లియర్గా అర్థమవుతుంది ఏంటంటే ఫెయిల్యూర్ ఎంతవరకు ఉందనేది కాసేపు పక్కన పెడితే ఏమో ఒక వ్యూహం ఉందేమో, ఇది మనం చెప్పుకున్నట్టు లక్ష్మీ నరసింహ సినిమాలో లాగా వాళ్ళు నిత్యం అలాగే పరారీలో ఉన్నిద్దాం, వాళ్ళకి ఇక్కడ రాజకీయంగా సమాధి కడదాం, పారిపోయిన వాళ్ళు పారిపోయినట్టుగానే ఉంటారు, ప్రజల్లో వాళ్ళ గుర్తులు పూర్తిగా చెరిగిపోతాయి అనేటటువంటి వ్యూహం ఉందేమో చెప్పలేం. సో ఇదన్నమాట అసలు పాయింట్. మరి ఇదంతా చూసిన తర్వాత మీకేమనిపిస్తోంది, మీరేమనుకుంటున్నారు కూడా నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.